హలో, నమస్తే, సలాం వాలేకుం. మీ అందరికీ మన Vahrehvah వంటలకు స్వాగతం, సుస్వాగతం. మరి మన హైదరాబాద్లో చాలా ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ ఐటెం మరి లుక్మి. అయితే ఒట్టి హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఎక్కువగా దొరుకుతుంది అనుకుంటారు, కానీ చిన్న చిన్న పాకెట్స్ ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ ఉంటారో అక్కడ ఈ లుక్మి అనేది మనకి దొరుకుతూ ఉంటుంది. ఈ మొగలాయ్ మన బ్రేక్ఫాస్ట్ పూరీలాగే, కాకపోతే ఇందులో మనం స్టఫింగ్ చేస్తాము. ఏంటి, బంగాళదుంప చక్కగా మసాలా తినడానికి చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్లో. మరి ఇదే లుక్మీని మనం స్నాక్స్లో సర్వ్ చేసుకునేటప్పుడైతే కొంచెం క్రిస్పీ లుక్మీ చేసుకుంటారు, కానీ మనం ఇప్పుడు చేసుకునేది breakfast lukhmi, అది కూడా మన హైదరాబాద్ నుంచి. ఇప్పుడు మనం ఈ లుక్మి, అది కూడా breakfast lukhmi అని చెప్పాను కదా, దీన్ని చేసుకోవడానికి పిండి కలుపుకుందాం. మరి ముందుగా మైదా పిండి ఒక 2 కప్పులు మైదా పిండి తీసుకుంటే ఇందులో సగం కప్పు గోధుమ పిండి. ఈ గోధుమ పిండి తీసుకొని మనకి దీంట్లో కావలసినంత ఉప్పు వేసుకుందాం. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత మరి దీంట్లో కొంచెం అంత నూనె కూడా వేసుకుందాం. మనం పూరీలు కూడా చేసుకునేటప్పుడు వేసుకుంటాం కదా, అలా వేసేసుకొని దీన్ని పిండి కలుపుకోవడానికి మాత్రం నీళ్లు బదులు కొంచెం అంత పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకుంటే మనది చాలా బాగుంటుంది. ఆ పులుపు అనేది కొంచెం తాకి మంచి టేస్ట్ వస్తుంది. సో కొంచెం బటర్ మిల్క్ కానీ వేసుకోండి. మరి అలాగే కావాలనుకుంటే మరి ఇంక కొంచెం అంత నీళ్లు కూడా ఇందులో పోసేసి కలిపేసుకుందాం. తర్వాత దీన్ని మనం ఒక మీడియం సాఫ్ట్ do, అంటే మరీ సాఫ్ట్ ఉండొద్దు, మరీ స్టిఫ్గా ఉండకూడదు, కొంచెం పూరీలాగా చేసుకున్నా పర్లేదు. దీన్ని మనం చక్కగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఎప్పుడైనా కానీ చపాతీ కానీ దేనికైనా కానీ పిండి కలుపుకున్నప్పుడు కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక పక్కన పెట్టేసుకోవడం మంచిది. అప్పుడు అలా రెస్ట్ అవ్వడం వల్ల తర్వాత మనం దీన్ని ఈజీగా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఈ బంగాళదుంప మసాలా చేసుకోవడం కోసం ముందుగా కొంచెం నూనె వేసుకుందాం. అయితే నూనె మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ ఉందనుకోండి నూనె మన స్టఫింగ్కి అంత బాగోదు. మరి నూనె వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొంచెం వేసుకుందాం. అలాగే చిటికెడంత ఉప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాం, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం ఏం లేదు. అంతేకాదు ఆలోచించండి, మనం బ్రేక్ఫాస్ట్ అనగానే బంగాళదుంప ముందుకు వచ్చేస్తుంది. దోశ అనుకోండి మసాలా దానికి బంగాళదుంపతో, పూరి బాజీ అంటే దాంట్లో బంగాళదుంప వేస్తాం, సమోసా, అలాగే మనం పోవాలో కిచిడీల్లో కూడా బంగాళదుంప వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అయితే ఈ బ్రేక్ఫాస్ట్లో ఇది కింగ్ అని చెప్పొచ్చు. మరి కాంటినెంటల్ ఇట్లా అమెరికాలో వెళ్తే కూడా వాళ్ళు హ్యాష్ బ్రౌన్ అని ఇలా బంగాళదుంప మనకి ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కొంచెం వేగిపోయినాయి. మరి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. మరి హైదరాబాదీ అది కూడా ముస్లిం ఖానా అంటే తప్పకుండా కొంచెం పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం మసాలాలు కూడా వేసుకోవచ్చు. కానీ మసాలాలు ఎప్పుడైనా ఆలోచించండి, బ్రేక్ఫాస్ట్లో మరీ ఎక్కువగా ఉంటే అంత ఎంజాయ్ చేయలేం. కాబట్టి కొంచెం ఎండుమిరపకాయల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. ఇప్పుడు చూడండి మసాలా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. దీన్ని మనం స్టఫింగ్ చేసుకుంటే కనుక మన లుక్మి చాలా చాలా బాగుంటుంది. ఈ మసాలా అంతా రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం అంత నిమ్మకాయ రసం వేస్తే బాగుంటుంది. మరి ఈ మసాలాని కొంచెం చల్లారిన తర్వాత మనం స్టఫింగ్గా వాడుకుందాం. మన మసాలా రెడీ ఉంది. పిండి కూడా చిట్టి చిట్టి ఉండలుగా చేసుకొని కొంచెం సేపు ఎప్పుడు రెస్ట్ చేయాలి. అయితే పిండి కూడా ఎక్కువ వేయకండి, ఎందుకంటే పిండి మనం ఎక్కువ వేసి తర్వాత నూనెలో ఫ్రై చేసుకుంటే మరి దీంట్లో నూనె నల్లగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం పిండి వేసుకొని గుండ్రంగా చేసుకుందాం. ఇంకొకటి ఏంటంటే మనం వీటిని ఏంటి చపాతీలా చక్కగా వీటిని ఒత్తేసుకుందాం. మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు. చూడండి ఇలా ఈవెన్గా గుండ్రంగా మనం చేసేసుకుందాం. చూడండి పర్ఫెక్ట్. ఇప్పుడు దీన్ని మనం సగంగా ఇలా కట్ చేసుకుందాం. కట్ చేసి అయితే సాధారణంగా వీళ్ళు ఎక్కువ మసాలా పెట్టరు, నేను కూడా కొంచెమే పెడదాం, ఎందుకంటే ఇది ఫోల్డ్ అయినాక తినడానికి భలేగా ఉంటుంది. అయితే మసాలా ఎక్కువ ఉందనుకోండి అప్పుడు అంత టేస్ట్ రాదు. సో దీన్ని మనం ఇలా పెట్టేసుకున్నాం. మరి ఇప్పుడు ఏం చేయాలా, ఈ కొనలు ఏవైతే ఉందో దీనికి కొంచెం అంత నీళ్లు పెట్టేసాం. అలాగే ఇటు పక్కన కూడా పెట్టేసాం. పెట్టిన తర్వాత దీన్ని మనం సరిగ్గా ఫోల్డ్ చేసుకుందాం. చూడండి ఇలా. ఓకే చూడండి. అయితే లుక్మి అనేది చాలా రకాలుగా చేస్తారు. బ్రేక్ఫాస్ట్కి చేసుకునేటప్పుడు మాత్రం సింపుల్గా ఇలా పూరీల్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకొకటి ఏంటంటే మన చెయ్యి కొంచెం తడిగా ఉంది కదా, కొంచెం ఇలా చేసుకునేటప్పుడు కొంచెం తడి చేతితోటి ఈ పైన మనం ఒత్తేస్తే ఆ లూజ్గా మన పిండి ఏదైతే పిండి మనకి పొడి పొడిగా ఉందో అది చేయి తాకడం వల్ల పొడి అంతా వచ్చేస్తుంది, లేకపోతే దీనికి అంటుకుపోతుంది, మన నూనె పాడవకుండా ఉంటుంది. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత మనం వేడి నూనెలో ఫ్రై చేసుకోవడం. ఇప్పుడు చూడండి మన లుక్మి ఏదైతే ఉందో మరి ఈ కొనలు కొంచెం లావైంది, కొంచెం అంత సన్నగా. అయితే మన ఇంట్లో ఎప్పుడు పూరీలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా చేసి ట్రై చేయండి. పిల్లలు చూడండి ఎంత ఇష్టంగా తింటారు. పిల్లలేంటి పెద్దోళ్ళు కూడా ఒకే దెబ్బలో మొత్తం పని అయిపోతుంది. అంతేకాకుండా దీన్ని బ్రేక్ఫాస్టే కాదు, మీరు డబ్బాల్లో పెట్టిస్తే స్కూల్ కూడా వెళ్ళి పిల్లలు చక్కగా తిని ఎంజాయ్ చేయొచ్చు. సో మరి ఇప్పుడు వేడి వేడి నూనెలో చక్కగా వీటిని ఫ్రై చేసుకుందాం.
సో మరి మంచిగా కొంచెం కలర్ వచ్చేదాకా రెండు వైపులా ఫ్రై చేసుకుంటే మనకి బాగుంటుంది. లోపల మసాలా ఎలాగో ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఇలా రెండు వైపులా మనం ఫ్రై చేసేసుకుందాం. చూడండి, మంచిగా రెడీ అయిపోయింది. ఏంటి ఇవి కరకరలాడుతూ ఉండవు, మరీ సాఫ్ట్గా కూడా ఉండవు, మధ్యస్థంగా ఉంటుంది. తినేటప్పుడు భలే భలే వేడి వేడిగా చేసుకుంటేనే దీని మజా. మరి దీంతో పాటు ఏం తింటారు అంటే మీకు ఏది అక్కర్లేదు, ఇవి ఇలాగే తినేసేయచ్చు. మీకు మంచి టేస్టీ టేస్టీగా ఉంటాయి. మరి ఇవి తినడానికి మనం మిరపకాయలతో తింటే బాగుంటుంది. మిరపకాయల్ని లైట్గా బయట కట్ చేసి దాన్ని నూనెలో లైట్గా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మరి మన హైదరాబాదీలో వాళ్ళు ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్లో ఏం తింటారు అంటే ఈ లుక్మి తింటూ దీంతోపాటు చాయ్. చాయ్ అనేది చాలామందికి చాలా ఇష్టం ఇక్కడ. మరి చాయ్ తాగుతూ ఈ లుక్మి తింటే భలే భలే మజా వస్తుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా దీంట్లో ప్రేమలో పడిపోతారు. మరి చూడండి ఈ లుక్మి, అయ్యో మీ ముందుకు తెచ్చేసరికి సగం తినేశాను, ఆగలేకపోయాను. ఏం లేదు, ఫస్ట్ బైట్లో మనకి ఈ బంగాళదుంప మసాలా తగలకపోతుండొచ్చు, కానీ రెండో బైట్లో ఏంటి ఇలా ఫోల్డ్ చేసుకొని తింటూ ఉంటారు. దాంతోపాటు పక్కన మిరపకాయ తగిలితే ఆహా, లైఫ్ సూపర్గా ఉంటుంది. మరి ఏంటి ఏదో కూర చేసుకొని దాంతో చపాతీలు, లేకపోతే పూరి చేసి దానికో బాజీ, దోశ చేసి దానికో మసాలా కాకుండా అన్నీ ఒకే చోట కలిపేసుకొని మా హైదరాబాదీ స్టైల్లో ఈ breakfast lukhmi చక్కగా ఎంజాయ్ చేయండి. మన Vareva అంటే ఏంటి, అందరినీ ఎంకరేజ్ చేయడం, ప్రతి ఒక్కళ్ళు మంచి మంచి భోజనాలు తినాలనేదే నా కోరిక. మరి మీకోసం ఈ Telugu షోస్ చూస్తున్న వాళ్ళకి కొత్త వెబ్సైట్ కూడా తయారు చేస్తున్నాను. అందులో మన Telugu వీడియోలు ఉంటాయి. మనం Telugu వాళ్ళం చక్కగా అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. ఎందుకంటే Vareva అనేసరికి అందరిది, కానీ తెలుగుని మన Telugu వాళ్ళతోటి కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలని మీకోసం Telugu Vareva స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, మరి ఎంజాయ్ చేయండి. కానీ అందరికీ చెప్పండి మన Vareva గురించి. ఏంటి సంజయ్ అంటే చేసుకొని తెగ తింటాడు అని చెప్పండి. వా అదిరింది.